కృష్ణుడిపై శ్రీకృష్ణ లీలాతరంగిణి అనేది రచించి అనేక కృష్ణుడి మీద అనేక తరంగాలు రచించిన వ్యక్తి నారాయణ తీర్థుల వారు. వారు మన తెలుగువారు అవ్వడం మన గర్వకారణం. ఈరోజు వారి యొక్క 350వ జయంతిని మనం పురస్కరించుకొని ఈరోజు కార్యక్రమం మనం ఈరోజు జరుపుకుంటున్నాం. ఇప్పుడు పాడుతున్న వారు శ్రీమతి చక్రవర్తుల శ్రీనిధి గారు హైదరాబాద్ నుంచి విచ్చేశారు. ఈవిడ కచేరీ మనకి కొంచెం మనం లాస్ట్ ఇయర్ 2024లోనే అవ్వాల్సింది. మనం కొంచెం దీనివల్ల ఈరోజు నారాయణ తీర్థుల వారి ఆశీస్సులు ఆవిడకి లభించేటట్టు ఈరోజు రావడం జరిగింది. ఆవిడ కర్ణాటక సంగీతం, డివోషనల్ మ్యూజిక్లోని నిష్ణాతురాలు. అలాగే మ్యూజిక్ టీచర్గా హైదరాబాద్లోనే చేస్తున్నారు మ్యూజిక్ టీచర్గా. అలాగే Shri K Shyam Kumar All India Radio artist గారి దగ్గర హైదరాబాద్లో ఆవిడ వోకల్ నేర్చుకోవడం జరిగింది. డిప్లొమా కోర్సు, సర్టిఫికేట్ కోర్సు, అలాగే BA in music Potti Sriramulu Telugu university నుంచి ఆవిడ చేయడం జరిగింది. మాస్టర్స్ పర్ఫార్మింగ్ ఆర్ట్స్లోని కర్ణాటక మ్యూజిక్లో హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ నుంచి ఆవిడ మాస్టర్స్ చేసి ఉన్నారు. అలాగే స్టేట్ గవర్నర్ రాజ్భవన్ వారి గవర్నర్ గారి చేతుల మీదుగా ఉగాది పురస్కారాన్ని ఆవిడ తీసుకొని ఉన్నారు. అలాగే మామూలుగా మ్యూజిక్లో ఎంఏ కాకుండా ఆవిడ post graduate in commerce accountancy. So నేను కూడా అకౌంటెన్సీ ఎంకామ్ పోస్ట్ గ్రాడ్యుయేషన్. చాలా రీసెర్చ్ పేపర్స్ ఆవిడ చాలా యూనివర్సిటీస్కి, సెమినార్స్కి రీసెర్చ్ పేపర్స్ సబ్మిట్ చేయడం జరిగింది. అలాగే Manasa Ranjani online music room అని ఆవిడ బ్రిడ్జ్ అకాడమీ అని ఒక కొత్తగా కర్ణాటక మ్యూజిక్కి ఒక అకాడమీ ఒకటి, చెన్నై బేస్డ్ ఒక అకాడమీ ఒకటి ఆవిడ నడుస్తున్నది. అది చాలామంది పిల్లలకి ట్రైనింగ్ ఇస్తూ ఇప్పుడు మన రోటరీ మ్యూజిక్ అకాడమీ విజయనగరంలో మనం ఎలాగుందో అలాగే బ్రిడ్జ్ అకాడమీని వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా దాన్ని విస్తరింపజేస్తున్నారు. ఆ బ్రిడ్జ్ అకాడమీలో ఆవిడ మ్యూజిక్ ట్యూటర్గా ఉన్నారు. అలాగే పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ నుంచి గోల్డ్ మెడలిస్ట్ కూడా ఆవిడ సంపాదించున్నారు. డిస్టింక్షన్లో పాస్ అయ్యి ఉన్నారు. మా అంటే కామర్స్ ఉస్మానియా యూనివర్సిటీ నుంచి Badruka college commerce and arts నుంచి ఆవిడ చేస్తున్నారు.
అలాగే నాట్యశాస్త్రం PGDMA అంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్ డిప్లొమా నాట్యశాస్త్రంలో ఆవిడ చేసి ఉన్నారు. అలాగే తర్వాత భారతీయ సంగీత కేంద్రం చెన్నైలోని, కలకత్తాలోని, ఇంకా చాలా అరవిందో ఇంటర్నేషనల్ స్కూల్లోని, అలాగే ట్రాక్ సింగర్గా, లీడ్ ఆర్టిస్ట్గా ఆదిత్య మ్యూజిక్ రికార్డింగ్లోని, చాలా మ్యూజిక్ ఛానల్స్లోని, Sarathi medias music production house, అలాగే వీటిలోనే ఆవిడ పాడుతూ ఉన్నారు. ఆకాశవాణిలోని ఆవిడ బి గ్రేడ్ ఆర్టిస్టు. అలాగే Kalasagaram award, South India Cultural Association award, అలాగే హైదరాబాద్లోని చుట్టుపక్కల ప్రాంతాల్లో అనేక కచేరీలు చేస్తున్నారు. చాలా మెడల్స్, సర్టిఫికెట్స్ మన ఇంటర్ జిల్లా నుంచి, అంతర్రాష్ట్రం నుంచి, నేషనల్ వైడ్గా ఆవిడకి వచ్చి ఉన్నాయి. అలాగే స్టూడెంట్ మ్యాగజైన్ ఎడిటర్గా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలోనే ఆవిడ ఉన్నారు. మెనీ కాంపిటీషన్స్లోనే ఆవిడ ప్రైజ్ విన్నర్గా ఉన్నారు. కర్ణాటక మ్యూజిక్, డివోషనల్ మ్యూజిక్లోని ట్రైనింగ్ ఇస్తూ అనేక మందికి ఆవిడ శిక్షణ ఇస్తున్నారు. నిన్ననే నాకు అత్యంత ఆప్తులు, అంటే ఆన్లైన్ ఫ్రెండ్ మా ధూళిపాల వారు, ఆయన ఫోన్ చేశారు, మీరు వస్తున్నారని. వాళ్ళ అమ్మాయికి ఈవిడ సంగీతం చెప్తున్నారట హైదరాబాద్లో. ధూళిపాల రామశర్మ గారిని నాకు ఆయన ఇక్కడికి వచ్చి నేను డైరెక్ట్గా చూడలేదు, ఆన్లైన్ ఫ్రెండే. మన అసోసియేషన్ తాలూకా కచేరీలన్నీ ఆయన వీక్షిస్తుంటారు. ఇప్పుడు కూడా మన యూట్యూబ్లోనే లైవ్ వెళ్తున్నారు కాబట్టి యూట్యూబ్లో కూడా ఆయన వీక్షిస్తూ ఉంటారని ఆశిస్తున్నాను. అలాగే ఇటువంటి నిష్ణాతురాలైన శ్రీనిధి గారు ఇప్పుడు నెట్ క్వాలిఫై అయ్యి PhD కూడా ఆవిడ పర్స్యూకి రెడీగా ఉన్నారు. మా ఆవిడకి మన అకాడమీ, మన ఫ్రెండ్స్ ఫైన్ ఆర్ట్స్ అసోసియేషన్ పక్షాన ఆవిడకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇక్కడ ఇంత దూరం వచ్చి ఇక్కడ కార్యక్రమం వచ్చినందుకు. ఆవిడకి రిటర్న్ అయితే వచ్చేసారంటే వచ్చేసారు, రిటర్న్ టికెట్ లేదు. ఇప్పుడు ఇక శివరావు గారిని పంపించాను బస్ కోసం రాత్రి వెళ్ళడానికి. అంటే చెప్తున్నాను, అంటే అంత అంత వాళ్ళ నాన్నగారు వచ్చి ఈరోజు రాఘవాచార్య గారిని వాళ్ళ నాన్నగారు వచ్చేసి ఉన్నారు. ఆవిడతో పాటు అకంపెనీ వాళ్ళ నాన్నగారిని తీసుకొచ్చారు. కాబట్టి ఒకసారి ఆవిడ గురించి మాట్లాడాం. ఇప్పుడు మన అసోసియేషన్ గురించి మాట్లాడిన తర్వాత వాళ్ళిద్దరి పరిచయం ఉంటుంది. మహేష్ గారు మాట్లాడుతారు.